Hi, welcome to our channel. ఈరోజు డాకు మహారాజ్ బాలయ్య బాబు సినిమా అయితే రిలీజ్ అయింది. ఫుల్ మాస్ మసాలా మూవీ అని చెప్పాలి ఈ సినిమా గురించి. ఈ సినిమా గురించి పూర్తిగా చెప్పడం కోసం రాసుకొని మరలో వచ్చేసాను, ఈ సినిమాలో ఏంటి ఏమిటి ఉన్నాయని. సినిమా అయితే ఎక్సలెంట్ పిక్చర్ భయ్య, the full mass masala movie. ఈ సినిమాలో హీరోగా ఎవరు మనకు తెలిసిందే, నటసింహ నందమూరి బాలయ్య బాబు. మరి హీరోయిన్ ప్రగ్యా జైస్వాల్, శ్రద్ధా శ్రీనాథ్ ఉన్నారు. మరి ఈ సినిమాని డైరెక్ట్ చేసినటువంటి బాబీ కొల్లి ఎక్సలెంట్ పిక్చర్స్ తీశాడు. దానికి మించి ఉండే విధంగా డాకు మహారాజ్ తీయడం జరిగింది. మరి సితారా ఎంటర్టైన్మెంట్స్ ఎక్కడ వెనకాడలేదని చెప్పాలి ఈ సినిమా గురించి. మరి ఈ సినిమా ప్లస్ పాయింట్స్ ఇంకెవరు, ఫస్ట్ ప్లస్ పాయింట్స్ అని గురించి మాట్లాడాలంటే ముందు మన బాలయ్య బాబు యాక్షన్ గురించి మాట్లాడాలి. మరి అదేవిధంగా బాలయ్య బాబు ఫైట్ సీక్వెన్సెస్ అయితే మనకు వేరే లెవెల్లో అనిపిస్తూ ఉంటాయి. ముఖ్యంగా డాకు మహారాజ్ చేసే ఫైట్స్ కానీ, ఆ అడవిలో ఉండే ఫైట్స్ కానీ, మరి సీతారాం పోలీస్ ఆఫీసర్గా మనకు కనపడుతున్నప్పుడు ఆ రేంజ్ ఫైట్స్ అయితే మనకి ఇంతకుముందు తెలుగు సినిమాలో కనపడలేదని చెప్పాలి. మరి ముఖ్యంగా దీన్ని మెచ్చుకోవాల్సింది ఫైట్ మాస్టర్ వెంకట్ గారిని. మరి అంతేకాకుండా సినిమాలో డైలాగ్స్ డైలాగ్స్ మనం ఏదనుకున్నా డాకు డాకు మహారాజ్ అనే డైలాగ్. మరి అంతకు మించి ఈ సినిమాలో మూడు క్యారెక్టర్లు అయితే మనకు బాలయ్య బాబు కనిపిస్తున్నాడు. Nanaji character, Sitaram character, Daaku Maharaj character. ఈ డాకు మహారాజ్ ఫ్లాష్ బ్యాక్లో వస్తున్నప్పుడు మనకి సమరసింహారెడ్డి సినిమా అయితే మనకు గుర్తొస్తుంది భయ్య. అంత బాగుంది ఈ సినిమా. ఎందుకంటే వాటి ఈ సినిమాకి ముఖ్యంగా main pillar of the film ఏంటంటే బ్యాక్గ్రౌండ్ స్కోర్. ముఖ్యంగా ఈ దీని గురించి మనం మాట్లాడుకోవాలంటే main pillar of the film background score S S Thaman. S S Thaman Balayya Babu cinema అంటేనే స్పీకర్లు బద్దలైపోవాల్సిందే, ఆ రేంజ్లో మ్యూజిక్ కొట్టాడని చెప్పాలి. ఒక టైంలో ఏమనిపిస్తుందంటే స్పీకర్లు పగిలిపోతాయేమో అనే అంత రేంజ్లో కొట్టాడు. మరి అంతకు మించి సినిమా ఫోటోగ్రఫీ కూడా వేరే లెవెల్లో ఉంది. మరి ఈ మూడు క్యారెక్టర్లు బేస్ చేసుకొని సినిమా అయితే హైలైట్ లెవెల్లో వచ్చేసింది. ముఖ్యంగా ఆ చిన్న పాపతో ఉండేటువంటి కనెక్షన్ ఒక ఫ్యామిలీ ఆడియన్స్ మొత్తం మనం దానికి ఎంటర్టైన్మెంట్ అయ్యే విధంగా ఉంది. మరి అదేవిధంగా ఈ చిన్న పాప క్యారెక్టర్ కానీ, మరి బ్యా బ్యాక్ డ్రాప్లో వచ్చేట ప్రగ్యా జైస్వాల్ కానీ, శ్రీనాథ్ క్యారెక్టర్లు కానీ మనకు చాలా కొత్తగా అనిపిస్తూ ఉంటాయి. మరి ఈ సినిమా చూస్తున్నంతసేపు మనకి సమరసింహారెడ్డి కూడా మనకు గుర్తొస్తుంది. సమరసింహారెడ్డి ఎంత హిట్ ఫిల్మో అంతకు మించి ఉండే విధంగా ఈ సినిమాను చిత్రీకరించడం జరిగింది.
మరి సినిమాలో కథ ఫస్ట్ మనకు బాలయ్యబాబు ఎంట్రీ సీనే మనకు వేరే లెవెల్లో అనిపిస్తుంటుంది. మరి ఇంటర్వెల్ గురించి చెప్పాలంటే ఇంకా అస్సలు ఇంటర్వెల్ ఇప్పటి వరకు ఏ తెలుగు సినిమాలో తీయలేనంత ఫైట్స్తో full out and out fight యాక్షన్తో చించేశాడని చెప్పాలి. బాలయ్య బాబుకి ఇదో మరో అఖండ, మరో సమరసింహారెడ్డి లాంటి పిక్చర్ అయితే ఈ సినిమా ఖాతాలోకి వెళ్ళిపోతుంది. ఈ సినిమా నా రేటింగ్ అయితే త్రీ బై ఫైవ్. సంక్రాంతి మొగుడు బాలయ్య బాబు అనేది మరోసారి ప్రూవ్ చేశాడు. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.